శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మిథున రాశి వారికి మార్చి నెలలో వారి యొక్క గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క మూమెంట్, స్థితి, యుతి, కలయిక, దృష్టి వల్లే ఫలితాలు జరుగుతుంటాయి. కాబట్టి మిథున రాశి వారికి మార్చి నెలలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. మొదటిగా రాశ్యాధిపతి, లగ్నాధిపతి కూడా బుధుడే అవుతారు. సో ఈ యొక్క బుధగ్రహము ఈ మాసంలో 9, 10, 11 స్థానాల్లో ఉంటారండి. అన్ని శుభస్థానాలే. 9 అంటే కోణం, 10 అంటే కేంద్రం, 11 అంటే లాభస్థానం, ఏకాదశ స్థానం. సో కాబట్టి మంచిదే. సో 6వ తారీఖు మార్చి 6 వరకు 9వ స్థానంలో కుంభంలో ఉంటారు. 7వ తారీఖు నుండి 25 మార్చి వరకు కూడా మీనంలో ఉంటారు. 26 మార్చి నుండి మేషంలో స్థితి పొంది ఉంటారండి. మార్చి నెలలో బుధుడు వేగంగా కదులుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. తృతీయాధిపతి రవి ఈ మాసంలో ఏంటంటే ముఖ్యంగా 9, 10 స్థానాల్లో ఉంటారు. 9 అంటే కుంభంలో 13 మార్చి వరకు ఉంటారు. 14 మార్చి నుండి దశమ స్థానం అనేటువంటి యొక్క మీన రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి పంచమ వ్యయాధిపతి శుక్రుడు మార్చి 6వ తారీఖు వరకు కూడా అష్టమ స్థానం అంటే మకరంలో ఉంటారు. మార్చి 7వ తారీఖు నుండి ఈ యొక్క 9వ స్థానం అనేటువంటి ఈ కుంభంలో స్థితి పొంది ఉంటారు మాసాంతం వరకు కూడా. 6, 11వ స్థానాధిపతి షష్ఠ లాభాధిపతి కుజగ్రహం 14 మార్చి వరకు కూడా ఉచ్చ స్థానం, బలమైన స్థానం అనేటువంటి మకరంలో ఉంటారు. తదనంతరం 15 మార్చి నుండి నెలాఖరు అంటే మాసాంతం వరకు కూడా ఆయన ఈ యొక్క 9వ స్థానం అనేటువంటి కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. 7 మరియు 10వ స్థానాధిపతి గురుగ్రహం వీరు 11వ స్థానంలో అంటే మిథునానికి లాభస్థానంలో 11లో మేషంలో స్థితి పొంది ఉంటారు. దశమ స్థానం 10వ స్థానంలో మీనంలో రాహు ఉన్నారు. చతుర్థ స్థానం అనేటువంటి కన్యలో కేతు స్థితి పొంది ఉన్నారండి. సో ఇది గ్రహస్థితి అండి. మరి రాశితో మొదలెట్టి మొదటి భావం నుండి 12 భావాల వరకు కూడా అన్ని విషయాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ఇన్వెస్ట్మెంట్, health, remedies ఇవన్నీ కూడా చూద్దామండి. మొదటిగా ఏంటంటే మీ యొక్క రాశాధిపతి బుధుడు శుభస్థానంలో ఉన్నారు, 9, 10, 11. కాబట్టి ఈ మాసమంతా కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా, చలాకీగా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చండి. నో డౌట్ కేంద్ర కోణంలో ఉన్నారు. మరి రెండవ స్థానం చూస్తే రెండవ స్థానాధిపతి చంద్రుడు అవుతారు. చంద్రుడు వేగంగా కదిలే గ్రహం కాబట్టి ఈ యొక్క ద్వితీయ స్థానం మీద రాహు ప్రభావం ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు కూడా చూస్తూ ఉన్నారు మొదటి వారంలో. కాబట్టి ఏంటంటే బంధుమిత్రుల్ని కలుసుకోవటం, కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగటం కానీ, లేదంటే మీరు శుభ కార్యక్రమాలకు అటెండ్ కావడం, హాజరవ్వటం అనేది జరుగుతుందండి ఈ మాసంలో. మరి మూడవ స్థానాధిపతి, మూడు అంటే ధైర్య పరాక్రమం, ప్రయాణ, దగ్గరి ప్రయాణాలు, అగ్రిమెంట్స్, సిబ్లింగ్స్ ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. సో మూడవ స్థానాధిపతి యొక్క రవి 9, 10 స్థానాల్లో ఉన్నారు. దగ్గరి మరియు దూర ప్రాంత ప్రయాణాలు మీ మీ వృత్తుల రీత్యా కావచ్చు, మీ మీ యొక్క స్టేటస్ అనుసరించి కూడా ప్రయాణాలు ఉండే అవకాశం బలంగా కనపడుతుంది. సిబ్లింగ్స్, మీ సిబ్లింగ్స్ కూడా దూర ప్రాంతం లేదా విదేశీయానం బహుదూరం వెళ్ళే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మీ యొక్క తోబుట్టువులతోటి మంచి సత్సంబంధాలు ఉంటాయి, ఒకరికొకరు సహకరించుకుంటారు అని చెప్పవచ్చండి. మరి చతుర్థం అంటే వాహనము, ప్రాపర్టీ, మదర్, కంఫర్ట్, కుటుంబ సంతోషం. ఆ నాలుగవ స్థానానికి అధిపతి బుధగ్రహము 9, 10, 11 స్థానాలను చెప్పుకున్నాం. కాబట్టి ఏంటంటే ఈ మాసంలో గృహ వాహన సౌఖ్యం డెఫినెట్గా కలుగుతుందని చెప్పవచ్చండి. పేరెంట్స్ కూడా సహకరిస్తారు మీకు అని చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు కూడా సౌఖ్యం కూడా ఉంటుంది, దూరంగా ప్రయాణం చేస్తారు వాహనం ద్వారా అని చెప్పవచ్చు. మరి ఇంట్లో కూడా చిన్నపాటి రెనోవేషన్ వర్క్స్ కూడా చేసుకునే అవకాశం అయితే కనపడుతుంది. పంచమ స్థానాధిపతి శుక్రుడు అవుతారు. ఆయన అష్టమంలో ఉన్నారు 6వ తారీఖు వరకు కూడా. కొంతమంది సీక్రెటివ్ love అఫైర్ నడిపించే అవకాశం, క్రష్ జరిగే అవకాశం ఉంది మొదటి వారంలో. కాకపోతే కేతు దృష్టి ఉంది కాబట్టి ఎక్కువ కాలం అది ఆ స్మాల్ క్రష్ అనేది ఎక్కువ కాలం నిలబడే అవకాశం కాస్త తక్కువ. మరి యొక్క పంచమాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి మొదటి వారంలో విద్యార్థులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. తదనంతరం విద్యలో బాగా రాణిస్తారు, నో డౌట్ అట్ ఆల్. రెండో వారం నుండి విద్యార్థుల పరీక్షలు బాగా రాయటం కావచ్చు, మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడం కావచ్చు, ఏదైనా కాలేజీలో సీట్లు పొందడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తారు అని చెప్పవచ్చు. రెండో వారం తర్వాత పీజీ కోసం కావచ్చు, higher education అక్వైర్ కోసం లాంటివి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో డెఫినెట్గా సఫలీకృతం అవుతాయి అని చెప్పవచ్చండి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ కూడా లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ మీరు చూజ్ చేసుకుంటారు. గతంలో షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేసేవారు కూడా కొంత 2 months, 3 months, 4 months కావచ్చు, 5 years ఇట్లా లాంగ్ స్టాండింగ్ కూడా కొంతమంది ఎన్నుకొని ప్రణాళికలు వేసే అవకాశం చాలా బలంగా ఉంది. ఆరవ స్థానం. ఆరవ స్థానం అంటే శత్రు, రుణ, రోగ బాధ, కాంపిటీటర్స్. ఆరవ స్థానాధిపతి కుజుడు 8లో ఉన్నారు. 6, 8 అంటే విపరీత రాజయోగమే. కుజుడు బలంగానే ఉన్నారు, శత్రువుల మీద విజయం ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. కాకపోతే కుజుడి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి వాహనంలో ప్రయాణం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి రక్తం కల చూడటం కావచ్చు, దెబ్బలు తాకటం కావచ్చు, కాళ్ళకి ఇలాంటివి కొంత ఇండికేట్ చేస్తున్నాయి. యాంగ్జైటీగా ఉండే అవకాశం కూడా ఉంది కాబట్టి బీ కేర్ఫుల్. మరి మీ యొక్క కుటుంబ జీవితంలో కూడా బయట వారు కావచ్చు, ఇతరులు ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల కూడా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది కాబట్టి వాటిని త్యజించాలి, ఎంటర్టైన్ చేయకూడదు థర్డ్ పర్సన్ మీ యొక్క వ్యక్తిగత జీవితంలోకి. ఏడవ స్థానం. ఏడవ స్థానాధిపతి గురుగ్రహం 11లో ఉన్నారు. వివాహ సౌఖ్యం కలిగి ఉంటారు. వివాహ జీవితం అన్యోన్యంగా దంపతులు అన్యోన్యత ముందుకు సాగుతారు.
వైవాహిక జీవితంలో చాలా బాగుంటుంది, ఏమి ఇబ్బంది లేదండి. ఈ యొక్క వ్యాపారం విషయానికి వచ్చే వరకు 7వ స్థానాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి business పార్ట్నర్స్ మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. వ్యాపారాన్ని అభివృద్ధిలోకి తీసుకుని వెళ్ళే విధంగా మీ యొక్క ప్రణాళికలు కూడా ఉంటాయి అని చెప్పవచ్చు. మరి 9వ స్థానం, అష్టమ స్థానాధిపతి ఈ యొక్క శని అవుతారు, 9లో ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. శని వక్రగతి కూడా లేదు కాబట్టి బాగానే ఉంది. ఆయన చతుర్థాధిపతి పంచమాధిపతితో కలిసి ఉంటారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. తండ్రి గారి ఏదైనా వృత్తిలో ఉంటే వారి ప్రొఫెషన్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు అభ్యున్నతి ఉంటుంది. తండ్రితోటి కూడా మంచి సత్సంబంధాలు, నాన్నగారితోటి, పేరెంట్స్తో, అమ్మగారితో కూడా రవి బుధ శుక్ర గ్రహాల స్థితి ఉంది కాబట్టి, శని కలిసి ఉంది కాబట్టి కుటుంబంలో పేరెంట్స్ తోటి మంచి ర్యాపో మెయింటైన్ చేస్తారు అని చెప్పవచ్చు. లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా పుణ్యక్షేత్రాలకు కానీ లేకుంటే దైవ కార్యక్రమాల కోసం మీరు అటెండ్ అయ్యే అవకాశం కూడా కనపడుతూ ఉంది. 10వ స్థానం, 10వ స్థానంలో రాహు ఉన్నారు. 10వ స్థానాధిపతి గురుడు లాభంలో ఉన్నారు కాబట్టి కాస్త ఉద్యోగం ద్వారా విదేశీ సంబంధం, బహుదూర సంబంధాలు కలిగే అవకాశం కనపడుతూ ఉంది. ఈ యొక్క చతుర్థాధిపతి బుధగ్రహం, మీ యొక్క రాశాధిపతి బుధగ్రహం కూడా 10లోకి రావటం వల్ల 10 అంటే రాజ్యం, ఉద్యోగం, స్టేటస్, దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి రావటం, కొన్నిసార్లు ప్రయాణాలు అయిష్టంగా కూడా చేయాల్సి రావటం. ఎందుకంటే బుధుడు కొంచెం బలహీనంగా ఉన్నారు కాబట్టి, సో అన్కంఫర్టబుల్ జోన్లో ఉన్నారు కాబట్టి బై వర్చుగా వెళ్ళాల్సి రావడం పరిస్థితి అయితే వస్తాయి. ఉద్యోగంలో మేజర్గా మార్పులు ఏమి కనబడట్లేదు. ఉన్న ఉద్యోగంలో కంటిన్యూ చేయండి చక్కగా, ఆ ఎఫర్ట్స్ ముందుకు వెళ్తే ఆ ఉద్యోగాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి ఉద్యోగం ద్వారా కూడా మనకి ఎలాగో రావాల్సిన ధనం కానీ స్టేటస్ కానీ తప్పకుండా వస్తుందండి. కాకపోతే బుధుడు దశమంలో ఉన్నారు కాబట్టి మీరు ప్రొఫెషన్లో ఉన్నప్పుడు హ్యాండ్ రైటింగ్ కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, డ్రాఫ్టింగ్ కావచ్చు, మెయిల్స్ కావచ్చు, జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి 1-2 సార్లు పంపే ముందు. ఎందుకంటే బుధుడు కమ్యూనికేషన్, నెట్వర్క్ ఇదంతా ఇండికేట్ చేస్తుంది కాబట్టి వీక్గా ఉన్నారు కాబట్టి, కొంచెం బలహీనంగా ఉన్నారు మీనంలో కాబట్టి, అదర్వైజ్ it is good అండి. లాభాధిపతి కుజుడు అష్టమ మరియు నవమ స్థానాల్లో 14 మార్చి వరకు కూడా అష్టమంలో, తదనంతరం 9లోకి వస్తారు. ముఖ్యంగా ఏంటంటే గతంలో పెట్టిన పెట్టుబడులు ఫ్లవరిష్ అవ్వటం కావచ్చు, రెట్టింపు అవ్వటం కావచ్చు, లాభాన్ని ఆర్జించే విధంగా కావచ్చు, 14 తర్వాత నుండి ఉంటాయండి. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ కూడా మీకు ఉంటుందని చెప్పవచ్చు. 6వ స్థానంలో 9లో ఉన్నారు కాబట్టి పెద్దవారితోటి, తల్లిదండ్రులతోటి, గురువులతోటి పరుష పదజాలం ఉపయోగించకుండా చూసుకోగలిగితే సంతోషం. కుజుడు కూడా దూకుడుతనం, 6 9 అంటే 6 గొడవలు, 9 పెద్దవాళ్ళు కాబట్టి అలా జరిగే అవకాశం ఉంది. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో 6వ అధిపతి కుజుడు అంటే మనకు 14వ తారీఖు వరకు కూడా అష్టమంలో ఉన్నారు కాబట్టి కుజుడికి సంబంధించిన రెమెడీస్ చేయటం అంటే కందులు దానం చేయవచ్చు మంగళవారం పూట, స్పైసీ ఫుడ్ తగ్గించాలి, మసాలాలు కారం లాంటివి. సో ఎమోషనల్ బ్యాలెన్స్ కోసం కాస్త మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం లాంటివి అలవర్చుకుంటే డెఫినెట్గా బాగుంటుందని. అదర్వైజ్ మాసం అంతా కూడా మీ యొక్క రాశాధిపతి బాగానే ఉన్నారు కాబట్టి సో మీ యొక్క డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతాయని చెప్పవచ్చు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.